క్రైస్తల గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ఉదయకాలన దేవుని వాగ్దానం కలిసి చదువుకుందాం. దయచేసి చాలామంది ప్రతిరోజు వాగ్దానం విని మీరు మా కోసం ప్రార్థిస్తున్నారు. మా మనవి ఏంటంటే ఇతరులను కూడా మీరు బలపరచండి. ఈ యొక్క వాగ్దానాల్ని అనేక మందికి మీరు షేర్ చేయండి. ఒకరు ఒక పది మందికి షేర్ చేయండి. అలాగనే ఈ యొక్క వాగ్దానం చదువుకుందాం. సామెతలు ఇరవై మూడు, సామెతలు ఇరవై ఆరో వచనము. నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము. దేవుడు మన నుంచి ఆశించేది అంటే మన హృదయంలో ఆయన ఉండాలని ఆశపడుతున్నాడు. ఈ రోజుల్లో నీ హృదయంలో ఎవరున్నారు? ధనానికి చోటిచ్చారా? ఇదిగో అబ్బాయికి చోటిచ్చారా? ఇదిగో నీవు అమ్మాయికి చోటిచ్చావా? లేదా ఇంకెవరైనా నీ హృదయంలో ఉన్నారా? ఇంక లేదా చెడు, అసూయ, ద్వేషం నీలో ఉన్నదా? దయచేసి ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయంలో ఏమి నిండి ఉంటుందో అదే మాట్లాడతాం. కాబట్టి యేసు ప్రభు మన హృదయంలో ఉంటే యేసు ప్రభు మాటలే మాట్లాడతాం. కనుక మన హృదయంలో ఆయన ఉంటే ఆ దినము శాపిగా ఉంటుంది, ఆ దినము నెమ్మదిగా ఉంటుంది. మనం ఎక్కడున్నా కూడా పరిశుద్ధంగా బ్రతుకుతాం, ఎక్కడున్నా కూడా నీతిగా బ్రతుకుతాం. కనుక దేవుడు నీ హృదయానికి చోటు ఇవ్వమంటున్నాడు. ఆయన నీ హృదయంలో ఆయనకి చోటు ఇవ్వమంటున్నాడు. నీ హృదయంలో ఆయన వాక్యానికి చోటు ఇవ్వాలి. ఆయన వాక్యాన్ని నీ హృదయంలో భద్రపరచుకోవాలి. కాబట్టి ఉదయకాలన వాక్యం వింటున్న ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ప్రియ సహోదరి, సహోదరుడా, ఈరోజు నీ హృదయంలో ఏముంది? ఉదయం లేచిన వెంటనే ఇంకా బిజినెస్ గురించి ఆలోచిస్తున్నావా? ఉదయం లేచిన వెంటనే చదువు గురించి ఆలోచిస్తున్నావా? ఉదయం లేచిన గురించి డబ్బుల గురించి ఆలోచిస్తున్నావా? అయితే నీ హృదయంలో ఆయనకి చోటు లేదు. ఉదయం లేచిన వెంటనే అయ్యో నేను ప్రార్థన చేసుకోవాలి, ఉదయం లేచిన వెంటనే అయ్యో నేను దేవుని వాక్యాన్ని ధ్యానించాలి అని ఆలోచిస్తున్నావా? ఖచ్చితంగా నీలో ఆయన ఉన్నాడు. కనుక తప్పక నీ హృదయంలో ఆయన చోటు ఇవ్వండి. ప్రార్థించండి, తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధమైన తండ్రి, సర్వాధికారైన దేవా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తున్నాం. ప్రత్యేకించిన ఎంతమంది అయితే నా ప్రభా అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నారు, ఇప్పుడే నీ రక్తం వారిని కడిగి శుద్ధీకరించినాను. యేసు నామములో వారికి బలము దయచిన ప్రభా. మాంత్రిక శక్తులు, చేతబడి శక్తులనైనా, భయంకరమైనటువంటి దురాత్మ శక్తుల చేత పీడించబడుతున్న ప్రజలకి నైనా ఇప్పుడే యేసు నామములో వారికి కట్లని తెంపుతున్నాం తండ్రి. తా అయా తాగుడికి బానిసై, చెడు వ్యసనాలకి, హాన్స్, పాన్ పరాగ్, సిగరెట్కి బానిసైన యవన బిడ్డల్ని దర్శించమని ప్రార్థిస్తున్నాం. పాపం పెరిగిపోతున్న ఈ దినాల్లో ప్రతి ఒక్కరిని రక్తంతో కడిగి బాగుచ్చామని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.